నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. So నేను మీ లాస్య, మనతో పాటు ఉన్నారు family counsellor and yes life coach Priya Chowdary గారు. అసలు పరిచయం అక్కర్లేని పేరు. నమస్కారం ప్రియా గారు. So after long time so positive vibe చూడగానే ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. Thank you. ఫైన్, చాలా బాగున్నాను. అందరి ఆశీర్వాదాలతోటి, ఈ విశ్వం ఆశీర్వాదం ఉంది, నన్ను అభిమానించే ఎన్నో లక్షల మంది ఆశీర్వాదాలు నాకు ఎప్పటికప్పుడు కూడా నన్ను బలోపేతం చేస్తున్నందుకు నిజంగా చాలా చాలా thanks అందరికీ కూడా.
డెఫినెట్లీ. అండ్ మీ మాటలతో కావచ్చు, మీ యొక్క ఏమంటారు వర్బ్స్, ప్రావర్బ్స్ అని చెప్పొచ్చు, కోట్స్ అని చెప్పొచ్చు, హెచ్చరికలు అని చెప్పొచ్చు, జాగ్రత్తలు అని చెప్పొచ్చు, వీటితో చాలామంది ఇన్స్పైర్ అయ్యారు, కొంతమంది మారారు. They are leading a very happy life యాక్చువల్గా చెప్పాలంటే. సో ఇప్పుడు మెయిన్ థింగ్ ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నాము, న్యూ రెజల్యూషన్స్ చేసుకుంటుంటారు, ఒక కొత్త ఆశ, new hope, new desires, new things in their life. So చాలా కొత్తగా చేయాలి. అండ్ ఎటువంటి ప్రాబ్లమ్స్ పాస్ట్ అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మనం ఏవైతే ఫేస్ చేసామో అవన్నీ ఒక లెసన్స్గా మనం తీసుకొని ముందుకెళ్ళాలి అని ఒక పాజిటివ్ హోప్తో వెళ్తూ ఉంటారు అమ్మాయిలైనా అబ్బాయిలైనా.
ఎగ్జాక్ట్లీ, ఎస్.
సో వాళ్ళు ఎలా ఉండాలి, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ని ఎలా welcome చేయాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది మీరు ఒక్కసారి చెప్తే.
ఫస్ట్ మన ప్రేక్షకులందరికీ కూడా ఆ న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఎంతో ఇన్ని సంవత్సరాలుగా నన్ను మీ ఇంట్లో అక్క అనుకున్నారు, చెల్లి అనుకున్నారు, అమ్మ అనుకున్నారు, ఫ్రెండ్ అనుకున్నారు, ఎన్నో విధాలుగా మీరు నన్ను ఆదరించారు. మీ యొక్క ఆశీర్వాదము, మీ యొక్క విష్, మీ యొక్క విమర్శలు కూడా నన్ను మరింత బలోపేతంగా, మరింత ఆరోగ్యంగా నన్ను చేసి మరింత ఉత్సాహంతో ఎప్పటికప్పుడు కూడా ఏదో తెలుసుకోవాలి, ఇంకా నేను తెలుసుకోవాల్సింది ఉంది, మీకు చెప్పాల్సింది ఉంది అనేటటువంటి రీసెర్చ్లో నాకు ఎంతో సహకరించినటువంటి మీ అందరికీ, ఈ విశ్వానికి కూడా thanks చెప్తూ, ఇప్పుడు మన మేడం అడిగారు కొత్త హోప్స్ తోటి పాజిటివ్ వైబ్స్ తోటి వెళ్ళాలనుకుంటున్నారు. ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే తల్లి, బీ పాజిటివ్.
కరెక్ట్.
రెండోది యాక్సెప్టెన్స్, అది మెయిన్ మనిషికి. మనం ఎందుకు కంగారు పడతాం? ఈరోజు మనకి యాంగ్జైటీస్ ఎందుకు వస్తున్నాయి? చిన్న పిల్లల్ని తీసుకోండి, వన్ ఇయర్ బేబీ దగ్గర నుంచి కూడా యాంగ్జైటీ లెవెల్స్ ఉన్నాయి.
డెఫినెట్లీ.
ఎందుకు అంటే వాడికి కావాల్సినటువంటి ప్రకృతి నుంచి కావాల్సినటువంటి వైబ్స్ వాడికి ఇవ్వట్లేదు మనం. అలాగే మన అక్కడి నుంచి మొదలు పెడితే పెద్దవాళ్ళ వరకు కూడా ఎందుకు వస్తున్నాయి యాంగ్జైటీ లెవెల్స్ అంటే యాక్సెప్టెన్స్ లేకపోవడము.
అంటే మనం అనుకున్నదే జరగాలి అనేటటువంటి ఒక బలీయమైనటువంటి ఒక భావాన్ని మనలో పెట్టుకుంటాం. అది తప్పు కాదు, కానీ అదే జరిగి తీరాలి అనుకోవడం తప్పు.
ఓకే.
అది జరగనప్పుడు ఏంటి, జరిగిందా వెల్ అండ్ హ్యాపీ, మనం చాలా సంతోషంగా ఉంటాం, అంత ఉంటాం. జరగకపోతే ఏంటి పరిస్థితి అంటే you should accept that.
So in positive.
ఇది అవ్వలేదు అంటే నాకు ఇంకొకటి ఏదో మంచిది ఉంది, that is positive.
Okay.
యాక్సెప్టెన్స్లోకి నువ్వు ఎప్పుడైతే వస్తావో ఆ యాక్సెప్టెన్స్ నిన్ను పాజిటివ్ సెన్స్లోకి తీసుకెళ్తుంది. ఇంకా నీకు యాంగ్జైటీ అనేటటువంటి ఆ పరిస్థితి ఎక్కడ వస్తుంది?
బట్ కొంతమంది రెగ్యులర్గా అంటే చాలా సార్లు ఫెయిల్ అవుతూ ఉంటారు, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తూ ఉంటారు. బట్ ఓకే నెక్స్ట్ టైం మీరు అన్నట్టు నెక్స్ట్ టైం బాగుంటుంది, నెక్స్ట్ టైం బాగుంటుంది, నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది, నెక్స్ట్ ఇయర్ బాగుంటుంది, నెక్స్ట్ యాక్సెప్టెన్స్ అనేది పాజిటివ్గా ఎంత టైం పీరియడ్లో వస్తుంది అంటే ఏమంటారు?
అది యాక్సెప్టెన్స్ కాదమ్మా.
అవ్వదు.
ఇప్పుడు ఒక్కసారి మీరు ఫెయిల్ అయ్యారు, మీరు ఎక్కడో పొరపాటు చేశారు.
కరెక్ట్.
రెండోసారి ఫెయిల్ అయ్యారు, అది ఎక్కడో గ్రహపాటు పడ్డారు. మూడోసారి కూడా ఫెయిల్ అయ్యారు అని అంటే మీరు అలవాటు పడిపోతున్నారు ఫెయిల్యూర్స్కి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవడం లేదు. అర్థమైందా?
సో అదొక వార్నింగ్ లాగా.
మీరు ఫెయిల్ అవ్వడానికి మీ కారణాలను వెతకండి. ఎదుటివాడు స్ట్రాంగ్గా ఉన్నాడు, నేను ఎక్కడ బలహీనంగా ఉన్నాను, నా సబ్జెక్ట్లోనా, లేకపోతే నా యాటిట్యూడ్లోనా, లేకపోతే నా నాకున్న బలహీనతలేంటి, ఎందుకు ఓడిపోతున్నావు అనడానికి మనకు కరెక్ట్గా మన దగ్గర కరెక్ట్ ఆన్సర్ డెఫినెట్గా ఉంటుంది.
ఓకే
ఎందుకంటే వాడు నాకంటే సబ్జెక్ట్ ఉంది, సబ్జెక్ట్ లేదు. అదే యాక్సెప్టెన్స్లోకి వచ్చినప్పుడు నెక్స్ట్ నువ్వు వెళ్ళేటప్పుడు నేను అక్కడ సబ్జెక్ట్ లేక ఫెయిల్యూర్ ఫెయిల్యూర్ అయ్యాను, ఇక్కడ ఎదుటివాడు నాకంటే ఎంత బలంగా ఉన్నాడు అనే ఒక అసెస్మెంట్ తోటి వెళ్ళాలి మనం అక్కడికి.
ఓకే. సో మనల్ని మనం చెక్ చేసుకోవాలి ఆ టైంలో డెఫినెట్లీ
చెక్ చేసుకుంటూ కరెక్ట్ చేసుకుంటూ, చెక్ చేసుకున్నంత మాత్రాన అది పని అయిపోదు కదా.
డెఫినెట్లీ.
చెక్ చేసుకున్న తర్వాత మన బలహీనత ఏంటో తెలుసుకున్న తర్వాత దాన్ని కరెక్ట్ చేసుకుంటూ నెక్స్ట్ పనికి కనెక్ట్ చేసుకుంటూ ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో డెఫినెట్గా విజయానికి చేరువవుతూ వెళ్తాం. సెకండ్ టైం విజయం రావచ్చు, రాకపోయినా నిన్ను నువ్వు కరెక్ట్ చేసుకుంటూ ఆ పనికి కనెక్ట్ చేసుకుంటూ వెళ్ళావో success ఆటోమేటిక్గా నీది అయ్యి తీరుతుందనమాట.
సో యాక్సెప్టెన్స్ అనేది యాక్సెప్ట్ చేసేసాము. నెక్స్ట్ అంటే ఇప్పుడు కొత్త సంవత్సరం యాక్సెప్టెన్స్తో మనం స్టార్ట్ చేయాలి, బీ పాజిటివ్ ఉండాలి. ఎటువంటి విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి ఎలా అడుగులు వేయాలి, ఎస్పెషల్లీ అమ్మాయిలు కావచ్చు.
అమ్మాయిలు అన్నావు కాబట్టి నాకు టచ్ చేసావు. ఎందుకంటే తల్లి, ఈ సృష్టి మొత్తం కూడా స్త్రీ మీదే ఆధారపడి ఉంది. ఈ ప్రకృతి అంతా కూడా స్త్రీతత్వంతో నిండి ఉంటుంది. స్త్రీతత్వం అంటే ఏంటి అని అంటే ఒక అద్భుతమైనటువంటి విజన్. ఆ విజన్ ఇవాళ ఆడపిల్లల్లో లోపించింది అనేది నా అభిప్రాయం.
అంటే దేనివల్ల? మోసపోవడం వల్లనా, లేకపోతే పరిస్థితుల ప్రభావం వల్లనా, లైఫ్ స్టైల్?
అలా కాదు తల్లి, ఇప్పుడు ఏమవుతుందంటేనమ్మా, మన దురదృష్టమేమో కానీ ఇప్పుడు కుటుంబ వ్యవస్థ కుంటుపడిపోయింది ఒకటి. రెండోది ఏంటంటే జాయింట్ ఫ్యామిలీస్ లేవు. మూడోది ఏంటంటే మనం ప్రకృతికి దూరంగా బ్రతికేస్తున్నాం. నాలుగోది ఏంటి అని అంటే అసలు మనం పుట్టింది ఒక ఊర్లో, మన బ్రతుకు తెరువు ఇంకొక ఊరు అయిపోయింది.
నా చిన్నప్పుడు అంతా ఇప్పుడు ఈ ఈ టైంలో, ఈ సంక్రాంతి టైంలో, వీటిల్లో ఈ ఈ చలికాలంలో నాకు గుర్తున్న నా ప్రకృతి ఇప్పుడు నేను వెతుక్కుంటూ వెళ్ళాల్సి వస్తుంది. ఎలా పొద్దున్నే లేవగానే మంచు మొత్తం కప్పేసి ఉంటుంది, పొలాలు అంతా ఉంటుంది. మా ఇల్లు మార్నింగ్ వసారాలో పడుకొని ఉంటే, అందరూ వసారాల్లోనే పడుకోవడం అనేది ప్రకృతిని ఎక్కువ ఆస్వాదించాం అందరం కూడా.
హ్మ్. అవును. హ్మ్.
లేచి చూడంగానే చుట్టూ దట్టంగా మంచు అలమేసుకుని ఉంటుంది.
హ్మ్.
అబ్బా కళ్ళు నులుపుకొని చూసిన తర్వాత ఆ మంచులోనే ఎక్కడ ఇలా చూస్తే అక్కడ దూరంగా నానమ్మ ఏదో పని చేస్తూ కనిపించేది, ఏది ముగ్గు పెడుతూనో అలుకుతూనో ఏదో ఒకటి. ఇటు చూస్తేనేమో తాతయ్య ఇంకొక పని చేస్తూ కనిపించేవాడు, అక్కడ చూస్తే కిచెన్లో అమ్మ ఏదో పని చేస్తూ కనిపించేది. అందరూ పనులు చేసుకుంటూ ఉంటారు. మెల్లగా మనం తిని దిగిన తర్వాత ఏదో ఒక మూల కూర్చోవడం కూర్చోవడం అని అక్కడ కొంచెం దూరం రాగానే బంతిపూల మొక్కలు కనిపించాయి.
హ్మ్.
అబ్బా ఇవాళ ఎన్ని బంతిపూలు ఎన్ని కలర్స్ పూసినాయి, వాటిల్ని నెక్స్ట్ పండక్కి అంటే గొబ్బెమ్మలు చేసి పెట్టుకోవాలన్నమాట. మా నాన్నమ్మ చక్కగా నాకు పొద్దున్నే లేవగానే అవి అలవాటు చేసే.
హ్మ్.
అలా ఏంటంటే పేడ పిసకడము, దాన్ని గొబ్బెమ్మ, అది ప్రకృతితోటి మమేకమై ఉన్నాం. ఆ పేడ పిసికినంతసేపు ఆవు పేడ వాసన చూడడం వల్ల బాడీలో బాడీ ఎంత డీటాక్స్
హ్మ్. అవుతుంది.
చేస్తుంది, బాడీని ఎంత డీటాక్స్ చేస్తుంది అనేది దాంట్లో ఉంది. ఆ పేడ పిసకడం, ఆ వాసన చూడడం అనేది.
హ్మ్.
తర్వాత గొబ్బెమ్మలు పెట్టి దాని మీద పసుపు, ముగ్గులు అన్నీ అన్నీ ప్రకృతికి సంబంధించినవే టచ్ చేసేవాళ్ళం.
హ్మ్.
పువ్వులు కోసుకొస్తుంటే మంచు చేతుల మీద పడేది, ఇలా మొహం మీద పడేది. అదొక అద్భుతమైనటువంటి అనుభవాలు.
హ్మ్.
తీసుకొచ్చి బంతి పువ్వులో లేకపోతే ఏ పువ్వులైనా గొబ్బెమ్మ మీద పెట్టి, ఆ నానమ్మ వేసిన ముగ్గు మీద పెట్టి సంతృప్తి, ఆహా ఎంత బాగా పెట్టాము.
హ్మ్.
అప్పుడు ఫోటోలు లేవు, అప్పుడు ఫోటోలు లేవు, మస్తిష్కమే ఫోటో.
హ్యాపీనెస్. హ్మ్.
ఆ ఫోటో చచ్చేదాకా ఉంటుంది,
సో ఇప్పటికి మీ పిక్చర్, ఆ సీన్ పిక్చర్ మీ మైండ్లో ఉండిపోయింది.
ఖచ్చితంగా ఉంటుంది. అదే అన్న, అందుకే ఇవాళ మనిషికి ఏది చూసుకోవాలన్నా గూగుల్లో చూసుకుంటున్నారు, ఫొటోస్లో చూసుకుంటున్నారు. కానీ మేమేం చూసుకుంటామంటే మా మస్తిష్కంలో చూసుకుంటాము అప్పుడు ఏం జరిగింది అనేది. అద్భుతమైన అనిర్వచనీయమైనటువంటి అనుభూతులు అవన్నీ.
హ్మ్.
ఇవాళ మనం కనీసం నేల మీద ఉన్నామా, అపార్ట్మెంట్స్లో ఉన్నాం, తప్పదు, జీవన విధానం మారిపోయింది, గాలిలో ఉన్నాం మనం, భూమిని తాకట్లేదు.
హ్మ్. మారిపోయింది. హ్మ్.
పంచభూతాలకి దూరమయ్యి నువ్వు ఎప్పుడైతే బ్రతుకుతావు, బీయింగ్ ఏ డాక్టర్, నువ్వు డాక్టర్వే, నేను చెప్తున్నాను, మీకు బాగా తెలుసు. పంచభూతాలకి ఎప్పుడైతే మనం దూరంగా వచ్చేసామో మనిషి ఆరోగ్యం అనేటటువంటిది అక్కడే వదిలేశాడు.
హ్మ్.
భూమి భూమికి ఎర్త్కి సంబంధించినటువంటి గ్రావిటీ మనలో ఉన్నటువంటి నెగటివ్ని తీసేసుకుంటుంది.
అంతే. హ్మ్. ఆ వైబ్రేషన్స్ అసలు మనం ఫీల్ అవ్వట్లేదు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ. లేదు, భూమిని ఎక్కడ టచ్ చేస్తున్నావు బేటా? ఇప్పుడు నువ్వు అపార్ట్మెంట్లో ఉంటున్నావు, కిందకి కిందకి వస్తావు, అపార్ట్మెంట్లో కిందకి దిగుతావు, కానీ నీ కాళ్ళకి చెప్పులు ఉంటున్నాయి, మట్టేది కిందకి దిగిన తర్వాత కారు ఎక్కుతాము, తర్వాత గాలిని ఎక్కడ పీలుస్తున్నావు?
హ్మ్. కార్లో ఎక్కుతాం, ఆఫీస్కి వస్తాం, మళ్ళీ పైకి వచ్చేస్తాం.
నీ అపార్ట్మెంట్ నుంచి బయటికి రాగానే కారు, కారులో ఏసీ, ఏసీ ఇంట్లో ఏసీ, కారులో ఏసీ, ఆఫీస్లో ఏసీ. సూర్యుడు ఎక్కడ నిన్ను తాకుతున్నాడు?
హ్మ్.
డి విటమిన్ డెఫిషియన్సీ, దాంతో డిప్రెషను, దాంతో యాంగ్జైటీ, దాంతో రావాల్సినటువంటి అనారోగ్యం అంతా వచ్చేస్తుంది, ఐసైట్ ఉండట్లేదు. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? మనం ప్రకృతికి దూరంగా బ్రతుకుతున్నాం, ఇవన్నీ మిస్ అవుతున్నాము. కాబట్టి ఏ మనం వెతకాల్సింది వెతుకుదాం. కొత్త సంవత్సరంలో మనం దేనికి దూ దూరమైన వాటికి దగ్గర అవుదాం, మనకి మనం దగ్గర అవుదాం.
ఓకే.
దూరం ఎవరికి దూరం అయ్యా అంటే ఫస్ట్ మనకి మనం దూరం అయ్యాం. మనకేం కావాలి అంటే ఉరుకులు పరుగుల జీవితం. ఇప్పుడు చూడమ్మా, మార్నింగ్ నా స్కెడ్యూలే తీసుకుందాం. షూట్ ఉంది అనగానే నేను నీకు టెన్కో లెవెన్కో టైం ఇచ్చేసాను. నాకేమవుతుంది, రాత్రి పడుకునేసరికి ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అవుతుంది. నాకు టూ త్రీ అవర్స్ మాత్రమే స్లీప్. గబాన్ లేస్తాను. లేచిన తర్వాత వెంటనే నాకు ఫోన్ కాల్స్ వచ్చేస్తాయి, మేడం ఇంట్లో ఉన్నారు, ఒక్కసారి అర్జెంటుగా రావాలి. మార్నింగ్ నేను నా పనులు చేసుకోవాలి, మళ్ళీ వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి. వస్తారు, వాళ్ళదేదో పాపం ప్రాబ్లం చెప్పుకుంటారు, లేదా వాళ్ళకేదో సలహా అడుగుతూ ఉంటారు. నా పనులు నేను చేసుకోవాలి. అవి చేసుకుంటూ నేను నా ఇది చేసుకుంటూ నేను ఎంతసేపు ఏంటంటే ఒక్కొక్క పని గబా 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 చేయాలి. ఎందుకంటే రెండు పనులు నేను చేయాల్సినటువంటి అవసరం ఉంది నాకు. బయటకు వచ్చిన తర్వాత అనిపిస్తుంది, అయ్యో ఈరోజు పూజ నేను సంతృప్తిగా చేయలేకపోయాను, ఎందుకంటే గెస్ట్లు వచ్చారు
అంతే, హడావిడి అయిపోతుంది మొత్తం అంతా.
అవుతుంది. లేదా ఆ గెస్ట్లు వచ్చారు, అమ్మ ఏమనుకోవద్దు, నేను పూజ చేసుకోవాలి, నేను ఆఫీస్కి వెళ్ళిపోయి, అయ్యో వాళ్ళు ఏ అవసరంతో వచ్చారో నేను వాళ్ళతోటి స్పెండ్ చేయలేకపోయాను. ఇది ఏమవుతుందంటే మల్టీ టాస్క్లు అనమాట మనకి లైఫ్ అయిపోవటంతో. ఎప్పటికప్పుడు మనం ఏదో ఒకటి మిస్ అవుతున్నామన్న టెన్షన్లో ఉన్నాం. కానీ పొద్దున్నే లేసామా, చక్కగా మన పిల్లల మొహం చూసామా, భర్త మొహం చూసామా, లేదు భర్త అంటే పడదు అనుకుందాం, మన మొహం మనం అద్దంలో చూసుకున్నప్పుడు నిజంగా చెప్తున్నాను, మా చిన్నప్పుడు ఫస్ట్ అద్దంలో చూసుకోగానే ఈ మచ్చలు ఏమొచ్చినాయి, మొట్టాలు ఎన్ని వచ్చినాయి, మా ఫేస్ బాగుందా, ఎక్కడ ఏమొచ్చినాయి అవన్నీ చెక్ చేసుకునేవాళ్ళు. లావ్ అయ్యానా లేదా, ఎందుకు లావయ్యాను, ఓ ఇది ఇవన్నీ ఉండేవి. మన ఆహార్యాన్ని మనం సంతృప్తిగా చూసుకునేవాళ్ళు.
జస్ట్ అలా చూడడం, ఓకే రెడీ అయిపోవడం, వెళ్ళిపోవడం.
అలా చూడటం కాదు, ఇప్పుడు కూడా చూస్తున్నారు బిడ్డ మేకప్ ఎక్కడ తక్కువైంది అని. I'm so sorry, అంటే నేను అది తప్పు అని అనడం లేదు, బట్ మనల్ని మనం చూసుకోవడం మానేసేసి మనకి మనకి ఏం తక్కువైందో చూస్తున్నా.
కరెక్ట్.
ఆహార్యం, మేకప్లో ఏం తక్కువైంది, డ్రెస్కి ఏం తక్కువైంది, నెక్స్ట్ ఏం డ్రెస్ చేసుకోవాలి, ధ్యాస మొత్తం వస్తువుల మీదకి వెళ్తుంది, మన యొక్క జీవ జీవన వ్యవస్థ మీదకి రావట్లేదు.
సో ఫస్ట్ మనల్ని మనం సర్చ్ చేసుకోవాలి, సెల్ఫ్ search
search చేసుకోవాలి ఫస్ట్. నీకు నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చుకో.
in two thousand twenty four అని.
ఎస్, నీకు నువ్వు ఇంపార్టెన్స్. ఏం ఇంపార్టెన్స్ ఇవ్వాలి అంటే, నేను తినే ఆహారం కరెక్టా కాదా, నేను ఎన్ని గంటలు, మనిషికి ఎనిమిది గంటలు నిద్ర అత్యవసరం. ఈరోజు మనం డే లేదు, నైట్ లేదు, వర్క్ ఫ్రమ్ హోమ్లో వచ్చేసిన తర్వాత వాళ్ళ పరిస్థితి మరీ ఘోరంగా తయారైపోయింది.
నైట్ లైఫ్లని కొత్తగా స్టార్ట్ అయ్యాయి.
అసలు నాకు నైట్ లైఫ్లన్నీ స్టార్ట్ అయినాయి. ఎప్పుడైనా రాత్రి ఎందుకుందమ్మా? రాత్రి దేనికి ఉంది? నిద్రపోవడానికి ఉంది. రాత్రి చీకటి ఎందుకు అలుముకుంటుంది? అది కూడా పగలు ఉండొచ్చు కదా. అంటే నీ శరీరానికి ఆ స్థితి అవసరము. అండ్ వన్ మోర్ థింగ్, ప్రకృతి పరంగా యాజ్ అ మెడిటేటర్గా నేను ఒకటి చెప్తాను ఏంటి అని అంటే, నైట్ టైం స్లీప్ నీకు ఏదైతే ఉంటుందో అది నీ ఆరోగ్యం అయితే, రెండవది ఏంటంటే మనం పగలు మానవులను సంచరిస్తాం, రాత్రి సంచరించే శక్తులు వేరే ఉన్నాయి, వాటికి ఇవ్వండి అవకాశం. మీరే తిరిగేస్తూ ఉంటే వాటికి తిరిగే అవకాశం లేక నీ ఇంట్లోకి వచ్చి కూర్చుంటాయి, నీ ఒంట్లోకి వచ్చి కూర్చుంటాయి.
అది తెలుసా ఎవరికైనా? తిరుగుతున్నారు. అందరికీ ఎన్ని రోగాలు ఎందుకు వస్తున్నాయి? అందరికీ ఇరిటేషన్స్ ఎందుకు వస్తున్నాయి? అందరికీ యాంగ్జైటీలు ఎందుకు వస్తున్నాయి? సరైన జీవన విధానము లేక, సరైనటువంటి ఆహారపు అలవాట్లు, సరైనటువంటి ఆలోచన విధానము, సరైనటువంటి జీవన విధానము, జీవన శైలి లేక ఈరోజు యాంగ్జైటీస్ వస్తున్నాయి.
ఇప్పుడు ఎక్కువగా ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ కంటే డాక్టర్స్ ఉన్నారు, మందులు, మెంటల్ హెల్త్ ఇష్యూస్కి అసలు మందే లేదు. ఎందుకు ప్రతి ఒక్కరు?
సరైన టైంకి తినమ్మా, కరెక్ట్ ఫుడ్ తినమ్మా, కరెక్ట్గా ఎనిమిది గంటలు నిద్రపోమ్మా, అప్పుడు వచ్చి అడుగు నన్ను.
సరే, కరెక్ట్గా తింటున్నాం.
ట్వంటీ వన్ డేస్ ఈ పని చెయ్యి, ఎన్ని రోజులు వద్దు, నేను నీకే చెప్తున్నా బేటా.
Correct correct
నువ్వు ఈవినింగ్ నైన్ ఓ క్లాక్ అవ్వగా నీ నీ సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే దమ్ము ధైర్యం నీకుంటే ఆఫ్ చేసేయి, లేదా సైలెంట్ మోడ్లో పెట్టు, ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టే.
correct. సోషల్ మీడియానన్నా పక్కన పెట్టాలి.
అన్నీ సెల్ ఫోనే పక్కన పెట్టమన్నా, దాంట్లోనే అన్నీ ఉన్నాయి కదా, అది పక్కన పెట్టండి, సైలెంట్ మోడ్లో పెట్టండి, ఎవరు డిస్టర్బ్ చేయొద్దు, ఏమి డిస్టర్బ్ చేయొద్దు.
ఓకే,
ఒకవేళ ఎమర్జెన్సీగా ఎవరైనా వచ్చినాయి అంటే నువ్వు వెళ్ళి చేసేది ఏం లేదు, పోయే వాళ్ళు ఎట్టకపోతారు.
అంతే.
అది నా జీవితంలో చాలాసార్లు జరిగింది. అది నేను ఒక నిర్ణయం తీసుకుని దాన్ని సక్రమంగా అమలు చేసిన నాళ్ళు నేను తొందరగా ఆరోగ్యంగా కోలుకున్నాను నేను. అది అది చెయ్యి, నైన్ ఓ క్లాక్ కల్లా నీకు పనులన్నీ ఆపేసుకుని నైన్ కల్లా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసుకునో, లేదా సైలెంట్ మోడ్లో పెట్టుకొని నీ రూమ్ నుంచి బయట పెట్టేసేది. లేదా నీకేమైనా సీక్రెట్స్ ఉంటే నీ రా లాకర్లో పెట్టుకుని తాళం వేసుకో. నీ రూమ్లో కూడా ఆ వైబ్స్ ఉండొద్దు.
అంతే.
కూర్చొని పది నిమిషాలు కళ్ళు మూసుకో. కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాస పెట్టి ఈ రోజు నేనేం చేశాను, నా సంతృప్తి ఏముంది దాంట్లో, ఎదుటివాడిది నేను ఏం మిస్ అయ్యాను, పది నిమిషాలు ఆలోచించు. ఓకే, ఇది రేపొద్దున చెయ్యొద్దు, ఇది నాకు చాలా స్ట్రెస్కి గురి చేసినటువంటి ఈ పర్సన్ నాకు చాలా ఇరిటేషన్కి గురి చేశాడు, నేను ఈ పని సక్రమంగా చేయలేకపోవడానికి కారణం ఎక్కడ, అనలైజ్. పదే పది నిమిషాలు, ఇంకెక్కువ చేయొద్దు. ఎక్కువ చేస్తే మళ్ళీ ఆ థాట్ ప్రాసెస్ వచ్చేస్తుంది. కట్ చేసిన తర్వాత నేను హాయిగా పది నిమిషాలు ప్రశాంతంగా ఉంటాను, గుడ్ అని నువ్వు చేసి నీకు సంతృప్తినిచ్చిన పనిని పదే పదే తలుచుకుంటూ అదే బ్రీత్ అబ్జర్వేషన్లో ఉండు. దేవుడు వద్దు, ఎవరో వద్దు, ఏమీ వద్దు, రిలాక్స్. నీ మైండ్ రిలాక్స్ అయ్యి ఆటోమేటిక్గా నువ్వు బెడ్ మీదకి వెళ్ళిపోతావు.
ఓకే.
హ్యాపీగా పడుకో.
సో
పడుకొని మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి ఐదింటికి లేవమని నేను చెప్పను, ప్రాతకాలం లేవమని నేను చెప్పను. ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ కంప్లీట్గా నిద్రపోయి మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్లే ఎంత ఫ్రెష్నెస్ నీ నీ ఫేస్లో ఉంటుందో. లేచావా, లేచిన తర్వాత లేవగానే వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి, ముందు ఫోన్ చూడాలి, వద్దు, ఫోనే వద్దు. ఫస్ట్ వెళ్ళు, బ్రష్ చేసుకో. ఫస్ట్ లేవగానే ఫస్ట్ నువ్వు చూడాల్సింది ప్రకృతిని. నీకు వీలైతే నీ కిటికీలో నుంచి కనపడితే ప్రకృతిని చూడు, లేదంటావా నీకు ఇష్టమైన వాళ్ళ ఫోటో చూడు. అది భగవంతుడు అవ్వచ్చు, నీ పిల్లలు అవ్వచ్చు, నీ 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 ఆత్మీయులు అవ్వచ్చు, ఆప్తులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక మంచి ఫోటో చూడు. చూసిన తర్వాత కింద నేల మీద అడుగు పెట్టేటప్పుడు భూమాతకు ఒక మాట చెప్పు, నన్ను భరిస్తున్నావు తల్లి, నేను నిన్ను నా యొక్క జీవన అవసరాలకి నేను నిన్ను తొక్కుతున్నాను, ఇవన్నీ చేస్తున్నాను, నన్ను భరిస్తున్నందుకు thanks, నేను నీ మీద భారం మోపినందుకు సారీ.
నన్ను క్షమించు, ఒక్క మాట చెప్తే ఆమె ఇలా నిన్ను తీసుకుంటుంది.
గ్రేట్ఫుల్
తీసుకున్న తర్వాత నీ పనులు నువ్వు చేసుకో. అప్పుడు చక్కగా కాఫీ కప్పు పట్టుకునో టీ కప్పు పట్టుకునో అప్పుడు ఫోన్ ఓపెన్ చేయి. నిన్ను బాధ పెట్టే విషయాలు ఏమన్నా ఉన్నాయి, లేకపోతే ఏదన్నా పొద్దు పొద్దున్నే ఉన్నాయి అని అంటే నెక్స్ట్ డేకి నా స్కెడ్యూల్ వేసుకో. ఇలాంటి మెసేజ్లు ఎవడు పెట్టినా ఇలాంటివి నేను చూడొద్దు, బ్లాక్ చేసి పడే.
అంతే.
ఇరిటేట్ చేసేవాళ్ళు, ఇరిటేట్ చేసే ఫోన్లు, ఇరిటేట్ చేసే మెసేజ్ని బ్లాక్ చేసేయండి. చెత్త అయిపోయిందిగా, రిలాక్సేషన్ వచ్చిందిగా, చక్కగా లే. ఆ రోజు ఏం చేయాలో ఒక్క రెండు నిమిషాలు ఆలోచించుకో, అవే చేయి, వాటికి మించి ఇంకేం చేయకు. చేయవలసి వస్తే అది ఎవడి ప్రాణం మీద కన్నా వస్తే చెయ్యి, లేదా అది నీకు చాలా ఇంపార్టెంట్ అయి ఉంటే కనుక చెయ్యి, లేదా నువ్వు ఏ స్కెడ్యూల్ పెట్టుకున్నావో ఆ స్కెడ్యూలే చెయ్యి. ప్రశాంతం, ఇంటికి రా, అయిపోయింది. మళ్ళీ స్కెడ్యూల్, మళ్ళీ నీకు ఇష్టమైన ఆట ఏదన్నా ఆడు. అపార్ట్మెంట్స్లో ఉన్నా కింద ఖాళీ ప్లేస్లు ఉంటే ఒక బ్యాడ్మింటనో లేకపోతే ఒక వాకింగో ఒకటి ఫిజికల్ ఎక్సర్సైజ్ డెఫినెట్గా చేయాలి. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే నీ బాడీలో నువ్వు తీసుకున్న స్ట్రెస్ నీకున్నటువంటి అణువులో పరమాణువులో కూరుకుని పోతుంది. అది రిలాక్స్ అవ్వాలి, రిలీజ్ అవ్వాలి అని అంటే exercise only the best way.
Okay.
చేయి, ఎక్సర్సైజ్ చేయి, వచ్చి హ్యాపీగా వేడివేడి నీళ్ళు స్నానం చేయి, మళ్ళీ కూర్చొని నీకు ఇష్టమైంది తిను, కాసేపు మ్యూజిక్ పెట్టుకో, ఎంజాయ్ చేయి. నీ కోసం నువ్వు బ్రతకటం అంటే ఇది. లేదు ఒక మంచి రెస్టారెంట్కి వెళ్ళి నీకు ఇష్టమైన ఫుడ్ తినేసి రా, హ్యాపీ. నీకోసం నువ్వు ఖర్చు పెట్టుకున్నావు, నీకోసం నువ్వు చేసావు, పడుకో. లైఫ్ స్టైల్ నీకోసం బ్రతకటం ఇది. నీకోసం మెడిటేషన్ చేసుకో, నీకోసం రెస్టారెంట్కి వెళ్ళు, నీకోసం ఒక షాపింగ్కి వెళ్ళు, నీకోసం ఏమన్నా చేసుకో. అంటే నీకోసం చేసుకో అన్నాను కదా అని పక్కనాడు ఏమైతే పోయింది నాకే కావాలని చెప్పేసి అన్నీ నువ్వే పెట్టుకొని తినడమో లేకపోతే అన్నీ నీకోసమే రిజర్వ్ చేసుకోవడమో కాదు. నీకోసం రిజర్వ్ చేసుకొని పెట్టుకో కొంత.
Correct.
I it gives you more energy అమ్మా, mentally and physically.
So ఇలా సెల్ఫ్ రియలైజేషన్ వచ్చి సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అనుకుంటానా?
First self love, self realization, ఇవి రెండు ఎప్పుడైతే మీరు చేస్తారో మనకేం చేయాలో ఆటోమేటిక్గా మనకే అర్థమైపోతుంది తల్లి. ఎవరితో మాట్లాడాలో అర్థమైపోతుంది, ఎంత మాట్లాడాలో అర్థమైపోతుంది.
కరెక్ట్.
ఇప్పుడు ఇక్కడ ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు నువ్వు చూస్తున్నావు టెక్నీషియన్స్ కానీ వీళ్ళు కానీ, వీళ్ళతో నాకు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. నా పట్ల వీళ్ళకి నేను వస్తున్నానంటే వాళ్ళకి ఒక చిరాకు ఉండొచ్చు, ఒక కోపం ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. కానీ నన్ను చూడంగానే ఒక ధైర్యం వాళ్ళు ఎందుకు తీసుకుంటారు?
అభిమానం కావచ్చు,
అభిమానం కావచ్చు, లేకపోతే వాళ్ళు నాతో జర్నీ చేసినటువంటి విధానం పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి.
బట్ నేను తీసుకునేది, నేను ఎంకరేజ్ చేయాల్సింది పాజిటివే, రైట్?
కరెక్ట్.
ఇప్పుడు సుధీర్ ఉన్నాడు, రాగానే ఒక ఒకటే మాట అన్నాడు, అమ్మ అప్పుడు ఫస్ట్ నేనే చేశాను, ఇప్పుడు నేనే చేస్తున్నాను, ఒక పాజిటివ్ వైబ్. అరే నీ హ్యాండ్ లక్కీ హ్యాండ్ రా, ఉద్ధృతంగా అద్వితీయంగా వెళ్ళిపోయాము అని చెప్పేసి అని ఒక మాట అంటే వాడికి ఎనర్జీ.
వెళ్ళిపోవచ్చు.
సో నీకు చెప్పాను ఇలా జరిగిందమ్మా అని అంటే నీకు కూడా వావ్ అంటే ఒకటి ఆ సుదీర్ఘ ప్రయాణం అనేది నీకు వినడానికి కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ ఇస్తుంది.
కరెక్ట్. సో నాకు కూడా ఫ్యూచర్ ఇంకా సుదీర్ఘంగా మేడంతో ప్రయాణించవచ్చు అన్న ఒక హోప్ వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో, అంతేనా?
ఎగ్జాక్ట్లీ, అది అది కావచ్చు, లేదా ఓహో అంటే ఈ సుదీర్ఘ ప్రయాణం చేసినటువంటి ఒక విజన్ చూసిన తర్వాత నేను కూడా ఇంతే ఈ ఈ స్థితిని నేను తెచ్చుకోవాలి అనేటటువంటి ఆ కాన్సెప్ట్ అయినా నీలో క్రియేట్ అవుతుంది కదా.
డెఫినెట్లీ.
ఇప్పుడు నేను వాడు నన్ను ఎలా గుర్తు చేసుకుని వాడు అన్నాడు, అరే నేను నన్ను కూడా ఇలా గుర్తు చేసుకోవాలి అనేటటువంటి విషయం ఉంటుంది. అదే ఇంకొకటి కూడా నేను చెప్తాను ఏంటంటే, పెద్దవాళ్ళకి మర్యాద ఇవ్వడం నేర్చుకోండి, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వండి. ఇవాళ లేనటువంటిది యూత్లో కానీ పక్క వాళ్ళల్లో కానీ లేనిది ఏంటంటే, మనకంటే పెద్దవాళ్ళు, వయసులో పెద్దవాళ్ళు ఉన్నప్పుడు you should give the respect.
Correct.
అలాగే మనకంటే సబ్జెక్ట్లో కానీ జ్ఞానంలో కానీ మనకంటే పెద్దగా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క సబ్జెక్టుని వాళ్ళ యొక్క జ్ఞానాన్ని రెస్పెక్ట్ చేయండి. ఇవాళ ఎవరేంటంటే నేను చాలామందిని చూస్తూ ఉంటాను ఇక్కడ చిన్నపిల్లలు, నాకు ఒక్కొక్కసారి మనసుకు బాధేస్తుంది. ఎందుకనంటే అలాగే కూర్చొని లేవరనమాట, బాగున్నారా మేడం అనేసి. ఎందుకు నాకు బాధేస్తుంది అంటే నన్ను చూసి లేవలేదని కాదు, వీళ్ళకి ఎవరు గౌరవం నేర్పిస్తారు అని బాధ ఉంటుంది. ఎందుకంటే ఇదే యాటిట్యూడు అహంభావం ఉన్న వాళ్ళ దగ్గర ప్రదర్శిస్తే వీళ్ళ లైఫ్ కెరీర్ నాశనం అవుతుంది, గుర్తుపెట్టుకో.
Definitely.
అందుకు బాధ వస్తుంది. ఒకవేళ మేము చెప్పడానికి ముందుకు వచ్చినా వాళ్ళు తీసుకుంటారో లేదో తెలీదు, దాన్ని ఏమని నెగిటివ్గా తీసుకుంటారో అని కొన్ని చోట్ల చెప్పగలుగుతా, కొన్ని చోట్ల చెప్పలేను, చెప్పలేని చోట బాధ, చెప్పిన చోట అబ్బా లోపలేముందో అది బయటకి చెప్పేశాను అని చాలామంది తీసుకొని దాన్ని చేసుకునే వాళ్ళు.
Correct.
First give respect. చిన్న వాళ్ళకి ప్రేమించండి. చిన్న పిల్లలు కానీ చిన్న వాళ్ళని కానీ వాళ్ళ యాటిట్యూడ్ కానీ మీ మీ దగ్గర పని చేసే వాళ్ళు మీకంటే చిన్న వాళ్ళని కూడా మీరు ప్రేమించండి. అథారిటీ చేయొద్దు. ఎవరి మీద మనం అథారిటీ చేసే హక్కు లేదు బిడ్డ.
అంతే.
ప్రేమతో నువ్వు అదలే మందలించు, దాన్ని స్వీకరిస్తారు.
కరెక్ట్.
అంతేగాని నేను నీకంటే ఒక పొజిషన్లో ఉన్నాను కదా అని అంటే వాడికి టైం వస్తుంది. నిన్నగాక మొన్న ఎలక్షన్స్ చూసాం, ఒకప్పుడు ఏం జరిగినటువంటి వాడు వాళ్ళ రాజయ్య కూర్చున్నాడు.
అంతే.
అతనిదే పెద్ద గుణపాఠం మనకి. ఏ రోజు ఏ నిమిషాన్ని ఎవడు ఏమవుతే వస్తాడో మనకు తెలియదు. కాబట్టి ప్రేమతో ఉండండి, యాక్సెప్టెన్స్ చేయండి. అలాగని దుర్మార్గాల్ని పో మనము ఎంకరేజ్ చేయాల్సిన అవసరం లేదు. దుర్మార్గాన్ని దుర్మార్గంగానే తీసుకోండి, విమర్శలు విమర్శలుగానే విమర్శించండి తప్ప ప్రేమతత్వం ఉండాలి, గౌరవం ఉండాలి. ఒకరికొకరు కో కోఆపరేట్ చేసుకోవడం అనేది ఈ రోజుల్లో తగ్గిపోయింది ఎక్కువ. నేను చాలా చోట్ల చూసిన విమర్శ విమర్శ విమర్శ, పరనింద, ఆత్మస్థుతి. ఫస్ట్ మన ఇద్దరం కూర్చున్నామనంటే వాళ్ళట్లా వీళ్ళిట్లా ఇదిలా అదలా గాసిప్స్, విమర్శ విమర్శ అంటే వాళ్ళు ఎందుకు పనికిరారు? వాళ్ళు ఎంత గొప్పగా యాంకరింగ్ చేసినా నాకు పనికిరాదు, నాకు నాకు యువతల గెస్ట్ ఎంత గొప్పగా చెప్పినా నీకు పనికిరాదు, వాళ్ళిది వీళ్ళది వీళ్ళది వీళ్ళు అయిపోయిందా?
అంతే.
మొన్న ఒక ఇంటర్వ్యూ చేశాను, అసలు ఎంత అద్భుతంగా చేశాను, అసలు చాలామంది మెచ్చుకున్నారు. నాకు నేనే పొగుడుకుంటా. ఇక్కడ పని ఏముందో మాట్లాడడం, ఇక్కడ ఇంటర్వ్యూ ఏముందో మాట్లాడడం, ఇక్కడ ఎంత మంచి సబ్జెక్ట్ చేద్దాం అనేది డిస్కషన్ ఉండదు. పరనింద ఆత్మస్థుతులు ఎక్కువైపోయినాయి. అందుకే సగము మన యొక్క జీవన విధానము తప్పుదారి పడడానికి ఇది కూడా ఒక కారణం. దాన్ని సరి చేసుకోండి. First work, work is worship. పనియే దైవము. దైవం అంటే ఏంటి? నువ్వు ఎప్పుడైనా చూసావా దేవుణ్ణి? ఒక పవర్.
నీ పనే నీకు దేవుడు. It gives you more energy.
Energy.
భగవంతుడు అనేది ఒక ఎనర్జీ. నువ్వు పనిని ఎప్పుడైతే నువ్వు గౌరవిస్తావో, దాన్ని ఎప్పుడైతే నువ్వు స్వీకరిస్తావో, దాన్ని నువ్వు ఎప్పుడైతే డెడికేటెడ్గా ఉంటావో, అది నీకు ఇంకా ఎనర్జీని ఇచ్చుకుంటూ పోతుంది. నువ్వు డెడికేటెడ్గా వర్క్ చేస్తే నీకే ప్రమోషన్స్ వస్తాయి, నీ నీ కెరీర్ బాగుంటుంది. పది ఛానల్స్ ఎప్పుడు తను వస్తుందా, మా ఛానల్లో చేస్తే బాగుండు, లేకపోతే తను ఇంకా ఎక్కువ ప్రమోషన్స్ చేద్దామని చెప్పేసి అని ఇదే ఛానల్ ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే because you are dedicated to your work.
Work. So వర్క్లో ఉంటే కూడా మిగతా ఏమైనా బాధలు ఏమైనా ఉంటే కూడా వీళ్ళు జస్ట్ పక్కన మర్చిపోతాం.
హ్యాపీగా మర్చిపోతాం తల్లి. బెస్ట్ రిలాక్సేషన్ చెప్పమంటావా? యాంగ్జైటీలు, టెన్షన్లు, వీటన్నిటికీ కూడా relaxation work is worship అని నువ్వు నమ్మడమే.
work డెఫినెట్లీ.
పనియే దైవం. It gives you very big relaxation, it gives you very big happiness, and it gives you very good, very big life also.